Audio Jungle. Audio Jungle.
నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన పత్రికా మిత్రులకి, ఇక్కడ ఉన్న లీడర్లందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి కదిరి నియోజకవర్గ ఎలక్షన్ ఇన్ ఇన్ఛార్జిగా నియమించినందుకు మేమందరము మన అధినేతకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మేమందరము ఈ ధీమా వ్యక్తం చేస్తున్నాము. అన్న ఎలక్షన్ ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత ఇంకా కొంచెం మన ఊపులో మన కదిరి కాన్స్టిట్యున్సీ, మన కదిరికి వైఎస్ఆర్సీపీ జెండా ఖచ్చితంగా మనం రెపరెపలాడిస్తాం. ముచ్చటగా మూడోసారి అత్యంత మెజార్టీతో మనము కదిరి నియోజకవర్గాన్ని గెలిపించుకుంటున్నాం. ఎవరు ఎంతమంది కానీ మనకు వచ్చి ఈ కల్లిబుల్లి న్యూస్లు, కల్లిబుల్లి మాటలు, కల్లి పనికిరాని మాటలన్నీ చెప్పే వాళ్ళకందరికీ ఒకటే సమాధానం, మనము ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ జెండా అనేది కదిరికి ఖచ్చితంగా రెపరెపలాడిస్తాము. మరొక్కసారి మనము మన అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై జగన్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కదిరి నియోజకవర్గ సిఈసి సభ్యుడైన పూల శ్రీనివాసరెడ్డి గారికి ఇప్పుడు జరగబోయే ఎన్నికలలో ఎలక్షన్ ఇన్ఛార్జ్గా నియమించినందుకు మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి గారి గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టక ముందు నుంచి మేమంతా కలిసి పనిచేసాము పార్టీలో. ఈరోజు రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుపైన పోటీ చేసింది రాష్ట్రంలో.
అందరికీ తెలిసిన విషయమే, ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం గాలి బాగా వీచింది. అయినప్పటికీ శ్రీనివాస్ రెడ్డి గారు, షాకీర్ అన్న గారు, మేము అందరూ కలిసి ఇక్కడ కలిసి కట్టుగా అందరూ కలిసి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో అత్తార్ చాంద్ బాషా గెలిపించడం జరిగింది. దాని తర్వాత లోకల్ బాడీ ఎన్నికలు వచ్చాయి. అప్పుడు చాలా చోట్ల మేము విజయం సాధించాం. రెండు వేల పంతొమ్మిదిలో కూడా అప్పుడు కూడా సిద్ధారెడ్డి గారికి ఇచ్చారు టికెట్. అప్పుడు కూడా ఒక సమస్య వచ్చింది, కొత్తగా వచ్చినాడు ఈయన, ఏమవుతుందేమో పార్టీ పరిస్థితి అని. ఆ రోజు కూడా మా అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ పిలిపించి మాట్లాడి మీరందరూ ఆయనకి సపోర్ట్ చేయండి, నేను ఉన్నానని చెప్పేసి ఆ రోజు శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఉన్నారు, షాకిర్ అన్న గారు కూడా ఉన్నారు. తర్వాత మేమంతా కలిసికట్టుగా పనిచేసి రెండు వేల పంతొమ్మిదిలో కూడా శ్రీనివాస్ రెడ్డి అన్న గారితో మేమంతా కలిసి పనిచేశాం. బ్రహ్మాండమైన మెజార్టీ కదిరి నియోజకవర్గంలో తీసుకొచ్చాం. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి రెండు వేల ఇరవై నాలుగులో, రేపు నెల పోలింగ్ ఉంది. మంచి నిర్ణయం తీసుకున్నారు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. శ్రీనివాస్ రెడ్డి గారికి చాలా పరిచయాలు ఉన్నాయి, రాజకీయంలో అనుభవం ఉంది, పేరు పేరు పిలిచే స్థాయికి ఎదిగినాడు ఆయన. మనమందరం కలిసి వచ్చే ఎన్నికల్లో రెండుసార్లు ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఓడించాం మనం. రెండు వేల పద్నాలుగు ఓడించాం, రెండు వేల పంతొమ్మిదిలో ఓడించాం. అలాగే లోకల్ బాడీ ఏం ఎలక్షన్ జరిగినా కూడా లోకల్ బాడీస్ మండలాల్లో ఓడించాం, మున్సిపాలిటీలో ఓడించాం. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీకి మళ్ళీ ఇక్కడ ఓడించేది ఎవరంటే బిఎస్ మక్బూల్ అహ్మద్ గారిని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సోదరులారా, నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పులివెందుల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ ఆదరాభిమానాలు ఆదరించే ప్రజలు ఉన్నారంటే అది కదిరి నియోజకవర్గం చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నేను చెప్పేది కాదు, స్వయంగా జగన్మోహన్ గారు చెప్పారు ఈ మాట. పులివెందుల తర్వాత కదిరయ్యా, అప్పుడు మేమంతా అన్నాం, సార్ కదిరి కదిరి అట జగన్మోహన్ రెడ్డి అట అని చెప్పాం మనం. మాకు చూస్తేనే అంత చాలా ఇదిగా మాట్లాడతాడు మహానుభావుడు ఆయన. కదిరి ప్రే కదిరి పైన అంత ప్రేమ ఉంది ఆయనకి. అందుకోసం మనమంతా ఈ వేదిక పైన ఉన్న నాయకులకి, ఇక్కడ వచ్చేసిన కార్యకర్తలకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ ఒకటి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఎవరి మాటలు కల్లిబుల్లి మాటలు నమ్మద్దండి. మనమంతా కలిసికట్టుగా ప్రచారం చేద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూడోసారి ముచ్చోటి గెలిపిస్తాం. ఏదైతే శ్రీనివాస్ రెడ్డి గారికి నమ్మకంగా జగన్మోహన్ గారు ఇచ్చారో ఆయన మాటకి విలువ ఇవ్వండి. శ్రీనివాస్ రెడ్డి గారు వెంట కూడా మనమందరం కలిసి పనిచేసి జగన్మోహన్ గారికి, మక్బూల్ గారికి ఇక్కడ గెలిపించి ఒక కానుక ఇవ్వ ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగానే తెలియజేస్తున్నాను.
నాకు ఈ అవకాశం ఇచ్చిన.
పాత్రికేయులకు నా యొక్క నమస్కారం. నిన్నటి రోజున పూల శ్రీనివాసరెడ్డి గారిని ఎన్నికల ఇన్ఛార్జిగా కదిరి నియో నియోజకవర్గాన్ని నిర్ణయించడాన్ని జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే ఆయన నాయకత్వంలో ఎన్ని ఎన్నికల నాయకత్వంలో ఆయన ఆయన ఆధ్వర్యంలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆయన ఆధ్వర్యంలో పనిచేసి మక్బూల్ బాషా గారిని మరియు శాంతమ్మ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి పూల శ్రీనివాసరెడ్డి గారు కూడా మేము చెప్తున్నాం. మంచి మెజార్టీతో గతంలో వచ్చిన ఎమ్మెల్యే కంటే కూడా మంచి మెజార్టీతో మేము గెలిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కదిరి నియోజకవర్గం పెద్దలకు, ఇక్కడ వచ్చే వేదిక పైన ఉన్న పెద్దలకు, పత్రికా విలేకరులందరికీ నా నమస్కారం తెలుపుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో రెండు దినాల నుంచి పండుగ చూసుకున్నాం. ఒకటి ఉగాది చేసుకున్నాం, ఉగాది అయితేనే రంజాన్ పండుగ చేసుకున్నాం. ఇప్పుడు మూడో దినం మూడో పండుగ శ్రీనివాసరెడ్డి గారిని మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్గా పెట్టి మాకు మూడో దినం కూడా పండగ చేసుకుంటున్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా చాలా కరెక్ట్ నిర్ణయం తీసుకుంటారు. శ్రీనివాసరెడ్డి గారి ఇన్ఛార్జ్ చేసి మంచి నిర్ణయం తీసుకుంటారు. మేమంతా అతనికి ఏ విధంగా అయినా తోడ్పడేదానికి రెడీగా ఉండాం. పెద్ద ఏజ్లో పెద్ద ఉండొచ్చు, ఎక్స్పీరియన్స్లో పెద్ద కావచ్చు, కానీ అతనికి ఉండే లింక్స్ అతనికి ఉండే, మాకు ఉండే లింక్స్ మాకు ఉండే. అతన్ని అన్ని విధాలా మేము కోఆపరేట్ చేస్తాం. అతను ఎక్కడ ఏం మేము పోవాలంటే పోతాం పోతాం. మూడోసారి ముచ్చటగా జగన్మోహన్ రెడ్డి గారిని కానుకగా బిఎస్ మక్బూల్ అహ్మద్ను ఇస్తున్నాం. దీంట్లో ఎటువంటి పరిస్థితుల్లో వేరే నిర్ణయం లేదు. వేరే వాళ్ళు ఏమో ఏం చెప్పుకున్నా కూడా ఇట్లా ఉండదు అక్కడ ఉండదు నమ్మకండి. ఇక్కడ చెప్తున్నారు ఆ పల్లె వెళ్ళిపోయింది, ఈ ఊరు ఊరంతా ఖాళీ అంటారు. ఊరంతా ఖాళీ అయ్యేది కాదు, ఎక్కడ ఖాళీ అవుతుంది, ఊరంతా అట్లే ఉంటుంది. వీళ్ళు చెప్తాడు ఈ ఊరు ఖాళీ, ఆ ఊరు ఖాళీ, అదంతా ఖాళీ మాకైతా ఉంది కానీ వాళ్ళకి కాదు. వాళ్ళకు వాళ్ళు అనుకుంటున్నారు అది కాదు, మాకే అంతా ఎవరు ఖాళీ అయ్యి మా దగ్గర వస్తున్నారు. ఆ ఊరంతా మా దగ్గరనే ఉండాలి, ఖాళీ అయిన ఊరు అక్కడనే ఉండాలి. ఆ ప్రజలంతా మా దగ్గర వచ్చి మా పార్టీలు చేరుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాస్ట్ టైం కంటే ఈసారి ఎక్కువ మేరతో గెలుస్తాం. సిద్ధారెడ్డి గారు కొన్ని ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేల ఓట్లతో గెలిచారనుకుంటాను, ఇరవై ఐదు వేల ఓట్లతో గెలిచారనుకుంటాను. దానికంటే ఎక్కువ ముప్పై తక్కువ కాకుండా మేరతో మేము గెలుస్తున్నాం. ఇది ఛాలెంజ్ అని నేను.
ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కదిరి నియోజకవర్గ ఎన్నికల ఇన్ఛార్జిగా పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి నియమించారు. శ్రీనివాసరెడ్డి అన్న గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే శ్రీనివాసరెడ్డి అన్న గారు రెండు వేల పద్నాలుగు నుండి ఆయన పార్టీ పెట్టిన తర్వాత, ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత ఒక కమిట్మెంట్తో పనిచేశారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కూడా నేను శాసనసభ్యునిగా నాకు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇస్తే ఆ రోజు కూడా పూల శ్రీనివాసరెడ్డి అన్న గారు తలుపుల మండలంలో నేను మెజార్టీ తెచ్చి చూపిస్తానని చెప్పి ఆ రోజు మాట చెప్పి ఖచ్చితంగా మెజార్టీ వచ్చే విధంగా ఆయన కష్టపడి రేయింబవళ్ళు కష్టపడి పనిచేశారు. ఎంపీటీసీ ఎన్నికలు వచ్చాయి, అప్పుడు కూడా బాగా బ్రహ్మాండంగా కష్టపడి పనిచేశారు. మున్సిపల్ ఎన్నికలు వచ్చాయి, అప్పుడు కూడా మాతో కలిసి పనిచేశారు. కాబట్టి ఒక కమిట్మెంట్తో ఏదైనా చెప్తే దాని బాధ్యత తీసుకొని ఎన్ని కష్టాలు ఇబ్బందులైనా కూడా, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కూడా ఆయన పనిచేసే గుణాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చూశారు. కాబట్టి ఆయనకు మరొకసారి కదిరి నియోజకవర్గ ఎన్నికల ఇన్ఛార్జ్గా ఈరోజు నియమించినందుకు ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకున్నాను. కాబట్టి ఆయన నాయ ఏదైతే ఇన్ఛార్జ్గా బాధ్యతలు ఇచ్చారో ఆ ఇన్ఛార్జ్ బాధ్యతలు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా గతంలో పద్నాలుగులో పంతొమ్మిది ఏ విధంగా చేశారో అంతకంటే రెట్టింపు. గతంలో ఆయనకు బాధ్యత లేదు, బాధ్యత లేకపోయినా కూడా ఒక కమిట్మెంట్గా పనిచేసి పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో శాసనసభ్యులుగా గెలిపించారు. ఇప్పుడు ఇంకా పెద్ద గురుతర బాధ్యత ఆయన మీద పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ఆయన మీద నమ్మకంతో, విశ్వాసంతో. కాబట్టి ఇంకా బ్రహ్మాండమైన మెజార్టీతో శ్రీనన్న గారు మీ పైన పెట్టిన నమ్మకం, విశ్వాసాన్ని మీరు తప్పకుండా దాన్ని భర్తీ చేస్తారని చెప్పి, గతంలో కంటే కూడా ఇంకా రెట్టించిన ఉత్సాహంతో మీరు పని చేయాలా, మాతో అందరితో పని చేపిస్తారు. అదేవిధంగా కదిరిలో శాసనసభ్యునిగా మక్బూల్ అహ్మద్ గారిని గతంలో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన మెజార్టీ కంటే కూడా ఎక్కువ మెజార్టీ వచ్చే విధంగా మేమందరూ కూడా కష్టపడి పనిచేస్తాం. అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ సభ్యురాలు శాంతమ్మ కోసం కూడా మేమందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. కాబట్టి ఈ బాధ్యత మీకు అప్పచెప్పారు కాబట్టి తప్పకుండా మీ వెంట మేము ఉంటాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కదిరి నియోజకవర్గంలో వైసీపీ జెండా రెపరెపలాడే విధంగా మేమందరూ కూడా మీ వెంట ఉండి నడుస్తాం, గెలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులకు మరియు మీడియా సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా సంతోషకరమైన దినం. ఎందుకంటే నిన్న మన ప్రియతమ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మన పూల శ్రీనివాసరెడ్డి అన్నగారికి కదిరి నియోజకవర్గపు ఎలక్షన్ ఇన్ఛార్జ్గా నియమించినారు. దానికి గాను ముందుగా ముఖ్యమంత్రి గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపు తెలియజేసుకుంటున్నాను. అలాగే పూల శ్రీనివాసరెడ్డి అన్నకు హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, రానున్న ఎన్నికల్లో ఏ బాధ్యత మా ముఖ్యమంత్రి గారు ఆయనపై ఉంచినారో దానికి వారు తప్పకుండా న్యాయం చేస్తారని మరియు కదిరి నియోజకవర్గంలో ఎక్కువ మెజార్టీ వచ్చేదానికి ఆయన దోహదపడతారని మా నా విజయానికి తప్పకుండా ఆయన కృషి చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే చాలా సీనియర్ నాయకులు మన పార్టీలో. అదేగాక రెండు వేల పద్నాలుగు మరియు రెండు వేల పంతొమ్మిదిలో రెండు ఎలక్షన్లో ఆయన చాలా కష్టపడి అప్పుడున్న క్యాండిడేట్స్ని వాళ్ళ గెలుపుకు చాలా కృషి చేసినారు. అలాగే నాకు కూడా తప్పకుండా గెలుపుకు ఆయన కృషి చేస్తారని మరియు ఏ బా గురుతర బాధ్యత మన ముఖ్యమంత్రి గారు అప్పగించినారో దానికి తప్పకుండా ఆయన న్యాయం చేస్తారని ఆశిస్తూ అన్నకు మళ్ళీ మళ్ళీ నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. రానున్న ఎన్నికల్లో ఈరోజు మేము నిన్న ఈ రోజంతా తలుపుల మండలం ప్రచార నిమిత్తం పోవడం జరిగింది. ఏదైతే ఈ టీడీపీ వాళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారో, తలుపుల్లో ఏమో జరిగిపోయింది, నాయకులు వెళ్ళిపోయినారు, తలుపుల ఖాళీ అయిపోయిందని షాకిర్ అన్న చెప్పినట్లుగా ప్రతి ఇంటిలో జగన్ తప్పితే వేరే పేరు వినబడడం లేదు. ఎంతమంది అవ్వలు మేము కలిసినారో ప్రతి ఒక్కరూ మనకు ఈ బువ్వ పెడతా ఉండేది జగన్ జగన్మోహన్ రెడ్డి. మా కొంతమంది అయితే మనవడు అంటున్నారు, కొంతమంది అయితే కొడుకు అంటున్నారు, కొంతమంది అయితే తమ్ముడు అంటున్నారు. కాబట్టి జగనన్న ఏ సంక్షేమం ఇచ్చినాడో సంక్షేమం పండింది. ఆ సంక్షేమం రానున్న ఎన్నికల్లో తప్పకుండా ఎక్కువ మెజార్టీ చూపిస్తుందని మీకందరికీ నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు.
అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చిన గురుతర బాధ్యత, దీన్ని పదవి అనకూడదు కానీ బాధ్యత నా మీద మోపాడు. రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో ఇచ్చిన బాధ్యత కంటే గొప్పగా సీనును ఇన్ఛార్జిగా ఇవ్వండి, ఎన్నికల ఇన్ఛార్జిగా ఇవ్వండి, బాధ్యత సీను చూసుకుంటాడు, పెద్దలతో పిన్నలతో చిన్నోళ్ళతో కూడా కలిసిపోతాడు, అందరినీ కలుపుకొని పోయి గెలుపుకు మార్గం వేస్తాడు, సీనుకు ఆ బాధ్యత ఇవ్వండి అని చెప్పి జగన్ సార్ చాలా రోజులు అవుతుందని చెప్పి నా ముందరనే. కొన్ని కారణాల వల్ల లేట్ అయింది. నిన్న రాత్రి అనౌన్స్ చేయడం జరిగింది. నాకు ఈ బాధ్యత అప్పచెప్పడానికి కారకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, అలానే రాయచోటి శ్రీకాంత్ రెడ్డి గారు, గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు, మా సోదరుడు మక్బుల్ అహ్మద్ గారు, అలానే సీనియర్లు. ఎందుకంటే ఒక పదవి ఇచ్చేటప్పుడు నా గురించి చిన్న ఎంక్వైరీ జరిగింటుంది, సీనియర్ లీడర్లను అడిగింటారు. వీళ్ళందరూ ఎస్ అని చెప్పింటేనే నాకు ఆ బాధ్యత వచ్చింటే అంత సులభంగా రాదు ఈ బాధ్యతలు.
ఈ పదవి, ఈ బాధ్యత నాకు రావడానికి కారకులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రత్యేకించి శ్రీనివాసరెడ్డి నాయకత్వాన్ని నమ్మి నా వెంట నడిచినటువంటి నా అనుచరులు, గత పదహైదేళ్లుగా పోరాడుతున్నా కూడా ఏ పదవి రాకపోయినా నా మీద నమ్మకం ఉంచి నన్ను వాళ్ళ భుజాల మీద మోసినటువంటి నా అనుచరులు, నా కార్యకర్తలు, వాళ్లకు నా జీవితాంతం రుణపడి ఉంటా. నా భవిష్యత్తే సరిగ్గా కనపడినప్పుడు వాళ్ళ భవిష్యత్తు గురించి క్వశ్చన్ మార్క్ వేసుకోకుండా మా నాయకుడి భవిష్యత్తే నా భవిష్యత్తు అని చెప్పి నా వెన్ను తట్టి, నువ్వు అధైర్యపడవద్దు, నీలో నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, నువ్వు పోరాడుతూ ఉండు, నీ వెంట ఉంటా అని చెప్పిన నా కార్యకర్తలు. కారణం ఏంటంటే ఏ నాయకుడు కూడా పదవులు లేకుండా సుదీర్ఘకాలం ప్రయాణం చేయాలంటే కష్టంతో కూడుకున్న పని ఈ ఈ నేటి రాజకీయ పరిణామాల్లో. అలాంటిది నాకు ధైర్యం చెప్తూ ఇలా నడుచుకో, ఇలా నడుచుకో, నువ్వు అధైర్యపడద్దు, మేము వెంట మేము ఉండామని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలు, నాయకులు, తోటి నాయకులు, కార్యకర్తలు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, నా కుటుంబ సభ్యులు, నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన ధైర్యం, మొక్కువని సడలి వదలకుండా నువ్వు పోరాడు, నీ జీవితం అంతా నువ్వు పోరాడుతాండి అని వాళ్ళు చెప్పినప్పుడు ఈ భుజాన జెండా వేసుకొని మోసిన రోజుల్లో జెండా నాకు ఎప్పుడూ బరువు కాలేదు. కానీ నా భుజం ఎప్పుడైనా నొప్పి అనిపించినప్పుడు ఈ జెండాని పక్కకి భుజానికి మార్చుకునే తప్ప జెండాని ఎప్పుడు కిందికి దించాలని నిద్రలో కూడా అనుకోలేదు. గెలుపు ఎవరిదా అనేది పక్కన పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరిలో గెలిస్తే నేనే గెలిచానంతే ఆనందంగా, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మేమే గెలిచినామని ఆనందంగా ఆనందంగా నా అనుచరులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు స్వీకరించినారు. కాబట్టే కష్టకాలంలో రెండు వేల పద్నాలుగులో పార్టీ అప్పుడు ఆవిర్భవించింది కొత్త కొత్తగా, క్యాడర్ తక్కువ అప్పట్లో, పార్టీ కొత్తగా వచ్చిన పార్టీ, అనుభవం తక్కువ. ఆ టైంలో కూడా కార్యకర్తలందరూ మా వెన్నుండి నడిపించి చాలా పోరాటాలు చేసి కేసులన్నీ మీద పెట్టుకొని ఇదే కదిరి సబ్ జైల్లో నేను ఏడెనిమిది రోజులు సబ్ జైల్లో కూడా పండుకున్న రోజులు పార్టీ కోసం పోరాడుతూ పోరాడుతూ. ఆ టైంలోనే మేము దేవుని దయవల్ల తక్కువ మెజార్టీనే కావచ్చు, వెయ్యి యాభై ఓట్లు తక్కువ ఓట్ల మెజార్టీ కావచ్చు, కానీ అంత కష్టకాలంలో ఆ ఓట్లు మాకు పెద్ద మెజార్టీ ఓట్లుగా భావించి ఆ రోజు గెలుచుకోవడం జరిగింది. నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైన ప్రతిపక్ష పాత్ర పోషించి రాష్ట్రం నలుమూలలా తిరిగి ప్రజల యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళ కోసం ప్రత్యేక మేనిఫెస్టో రిలీజ్ చేసి తన నాయకత్వాన్ని నిరూపించుకొని ప్రజలు ఈ నాయకుని అడుగుజాడల్లో నడవాలా, ఈ నాయకుని సీఎం పోస్టులో ఒక మారి చూడాలని, ఒక్క మారి జగన్కి అవకాశం ఇవ్వాలనే ఆతృతతో ఉండి బ్రహ్మాండమైన గాలి తగిలినప్పుడు ఎస్ మేమందరం కష్టపడటం, ఆ గాలిలో బ్రహ్మాండమైన ఇరవై ఎనిమిది వేల ఓట్ల మెజార్టీ తేవడం, రెండో పారి కూడా ఆ విజయంలో నా వంతు బాధ్యత కూడా. ముచ్చటగా రెండు మార్లు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కదిరి నియోజకవర్గంలో గెలవడం జరిగింది.
ఇది మూడో మారు. బ్రహ్మాండమైన పాలన, ఐదేళ్ల సంక్షేమ పాలన, అభివృద్ధి పాలన. కష్టాలలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కరోనా వచ్చినప్పుడు కూడా ప్రపంచ దేశాలు కొత్తకొత్తలాడిపోయి అల్లాడిపోయిన టైంలో కూడా మార్గదర్శకంగా నిలబెట్టిన నిలబడినటువంటి ఈ రాష్ట్రం వాలంటీర్ వ్యవస్థ ద్వారా, గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజలకు ఎప్పుడు ఎవరికి కరోనా వచ్చిందో కనుక్కొని ఆ క్షణమే వాళ్ళకు మందులు పంపిస్తూ, కిట్లు పంపిస్తూ, ఆ ఇంటికి సరుకులు పంపిస్తూ, ఇంట్లో పెద్దలు తల్లిదండ్రులు ఏమన్నా సరిగా చూసుకున్నారో లేదో తెలియదు కానీ ఆ పేషెంట్ దగ్గరికి పోయేదానికి ఇబ్బంది పడినారేమో తెలియదు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాలంటీర్లు ఉన్నారు చూడండి, వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వటం కానీ, కూరగాయలు ఇవ్వటం కానీ ఇలాంటివన్నీ చేసి కష్టకాలంలో కూడా ఈ ప్రభుత్వం మా ఇంట ఉందని చెప్పి పేదవాడు ధైర్యపడే విధంగా ఈ ప్రభుత్వం నడిపిన విధానము. సంక్షేమాన్ని ఎవరైనా ఇస్తారు కానీ సంక్షేమం నేను చూసినాను, ఏదో ప్రజలకు ఈ ప్రభుత్వం ఏదో ఉచితంగా చేస్తానని భావన కలిగించే ప్రభుత్వాన్ని చూసినాను తప్ప, లేదు మిమ్మల్ని గౌరవిస్తున్నాం, ఈ సంక్షేమం మీకు, మీ ధర్మం మీకు దక్కాలా అనే విధంగా ఆ సంక్షేమాన్ని డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లలో వేయటమా, లేకపోతే వాళ్ళకు వచ్చే పెన్షన్ కానీ బియ్యాన్ని కానీ సగౌరవంగా వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి అవతాతలకు, వికలాంగులకు, వితంతులకు పెన్షన్లు ఒకటో తేదీ పొద్దున్నే వాళ్ళ దగ్గరికి చేర్చే విధానం. ఒక్క రెండు నెలల పాటు వాలంటీర్ వ్యవస్థను ఆయన వ్యతిరేకించి కోర్టు కేసి వాలంటీర్లు పనిచేయకూడదని చెప్పి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చేసిన కుట్రలో భాగంగా చేసిన కార్యక్రమంలో ఈ ఒక్క నెలలో పెన్షన్లు ఇచ్చే విషయంలో ఎంత భయాందోళన క్రియేట్ చేశారంటే ముసలోళ్ళు, వృద్ధులందరూ, వితంతువులు, వికలాంగులు ప్రత్యేకించి పదుల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఆ గ్రామ సచివాలయం దగ్గరికి వచ్చి రోజుల తరబడి పడిగాపులు కాసి ఎప్పుడు వస్తుందో ఏమో వెయిట్ చేసి యాభై నెలల యాభై ఎనిమిది నెలల పాటు బ్రహ్మాండంగా గౌరవించుకుంటా పొద్దునంగా తెల్లవారక ముందే వాలంటీర్లు వచ్చి అవ్వ నీ పెన్షన్, తాత నీ పెన్షన్, సోదరుడా నీ పెన్షన్ అని చెప్పి వికలాంగులకు, వితంతువులకు ఇచ్చే కార్యక్రమం యాభై ఎనిమిది నెలల పాటు సుదీర్ఘంగా ఇచ్చినప్పుడు చాలా సుఖంగా తీసుకొని, వీడు రా నా మనవడు నన్ను గౌరవిస్తున్నాడు, నన్ను రోడ్లంబడి బజార్లంబడి తిప్పకుండా, ఎండకు నిలబెట్టుకోకుండా, క్యూలో నిలబెట్టుకోకుండా, ఆకలి దప్పికి తెలియకోకుండా నాకు రావాల్సిన హక్కుగా నాకు ఒకటో తేదీ వస్తానే బాధ్యత యాభై ఎనిమిది నెలలుగా చూసి ఆ సంక్షేమము అప్పుడే ఆపద్ధర్మ ప్రభుత్వం రావటము, వీళ్ళు ఎలక్షన్ కమిషన్కు క్లెయిమ్ చేయటము, వాలంటీర్లు పోయి చే ఈ కార్యక్రమం చేయకూడదని చెప్పడం ద్వారానే వితంతువులు, వికలాంగులు, వృద్ధులు తెలుసుకున్నారు. అవురా ప్రభుత్వం ఉంటే జగన్మోహన్ రెడ్డి లాంటి ప్రభుత్వం ఉండాలా, డబ్బిటం ఒక ఎత్తైతే మమ్మల్ని గౌరవించే విధానం మా ఇంటికి వచ్చి లక్షణంగా మా చేతుల్లో పెట్టిపోతున్నారే, అప్పుడే ఒక్క ఆపద్ధర్మ ప్రభుత్వం వస్తానే జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకంగా ఎన్ని తీసుకొచ్చి మా మీద వ్యతిరేకంగా ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసి మాకు రావాల్సిన పెన్షన్లు కూడా మాకు అందకోకుండా అప్పుడే మమ్మల్ని పదుల కిలోమీటర్లు నడిపిస్తున్నారే, గంటల తరబడి మమ్మల్ని వెయిట్ చేస్తున్నారని చెప్పి రాష్ట్ర ప్రజలు ఆ పాలనకి ఈ పాలనకి ఒకసారి బేరీజు వేసుకునే కార్యక్రమం. మీరు బాగా అబ్జర్వ్ చేయండి సోదరులరా. ప్రత్యేకించి మిమ్మల్ని విలేకరులను అడుగుతా ఉన్నా, ఆ ప్రభుత్వము చెప్పిన మాటలు, ఈ ప్రభుత్వం చెప్పిన మాటలు. ఆ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థ పనికిమాలిన వ్యవస్థది, ఐదు వేల జీతం ఒక జీతమా, వీళ్ళు చేసే పని గోని సంచులు మోసేసే ఉద్యోగం చేస్తారా వీళ్ళు, వీళ్ళు ఇళ్ళ దగ్గరికి పోయి పదే పదే వాళ్ళని డిస్టర్బ్ చేస్తారు, మగవాళ్ళు లేనప్పుడు పోయి ఆడవాళ్ళని ఇబ్బంది పెడతారని కారు కూతలు పనికిమాలిన కూతలు కూర్చున్న వ్యక్తులు ఇద్దరు, చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ. అంత అసహ్యంగా మాట్లాడిన వ్యక్తులు వెనకమడి యూటర్న్ తీసుకొని ఇమ్మీడియట్గా వాలంటీర్ వ్యవస్థను అలానే కొనసాగిస్తాం, వాలంటీర్లకు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నది ఐదు వేలే, మేము పదివేలు ఇస్తామని చెప్పే మాటలు. ఎన్నికల ముందు వాళ్ళు మళ్ళా అధికారంలోకి వచ్చేదానికోసము ఒక అమ్మఒడిని మూడు అమ్మఒడిలు చెప్తూ, ఒక అమ్మఒడి ఇస్తేనే ఈ రాష్ట్రము అప్పుల పాలైపోతుంది, మరో సింగపూర్ అయిపోతుంది, అప్పుల పాలైపోతారు, సారీ మరో శ్రీలంక అయిపోతుంది, మరో వెనిజులా అయిపోతుంది, ఈ రాష్ట్రం దివాలా తీస్తుందని చెప్పిన వ్యక్తులు మీరు ఈ పొద్దున ఒక అమ్మఒడి కాదు, మీ ఇంట్లో నలుగురు ఉంటే నాలుగు అమ్మఒడులు ఇస్తాము, పదహైదు వేలు కాదు అరవై వేలు తీసుకొని, నలుగురు ఉంటే అరవై వేలు తీసుకోండి అని చెప్పే విధానం. పదహైదు వేలు ఇస్తా అంటేనే మేము అప్పుల పాలైపోతుంది రాష్ట్రము దివాలా తీస్తుందని చెప్పిన వ్యక్తి ఏకదమ్మున అరవై వేలు ఇస్తూ ఈ ఖజానాన్ని నింపుతా నేను మీకు అందరికీ న్యాయం చేస్తా అని చెప్పే విధానం. ఇలాంటి ఎన్నో సూపర్ సిక్స్ అని చెప్పి సూపర్ డజన్ అని చెప్పి మోసాలు చేసే ఆ వ్యక్తికి ఏదైనా చెప్తే ఆచరణ సాధ్యమైన మేనిఫెస్టోని రిలీజ్ చేసి నా నోటి నుండి ఏదైనా వస్తే దాన్ని సావుకైనా సిద్ధంగానే మాట నిలబెట్టుకోవాలనే ఆలోచన జగన్మోహన్ రెడ్డికి, నిజాలు చెప్తే చచ్చిపోతాననే భయం ఉన్న చంద్రబాబు నాయుడికి ఉన్న వ్యత్యాసాన్ని మేము ఇప్పుడు రోజు పొద్దున్న లేచి ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ప్రజల మధ్య నడుస్తూ ఓట్లను అడిగేదానికి పోయినప్పుడు ప్రజలు స్వచ్ఛందంగా చెప్తున్నారు ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని. నేను ఆయన పాలనని పద్నాలుగేళ్ళు చూసాము. ప్రత్యేకించి ఆయన పాలన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ఆయన పాలన చూసాము. చెప్పిన ఏ మాట నిలబెట్టుకోలేకపోయినాడు. ఇంకా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు సరైన ప్రతిపక్ష పాత్ర కూడా పోషించింది లేదు ఆయన. ఈ మధ్యలో ఏం చేసినాడని చెప్పి మేము చంద్రబాబు నాయుడుకు ఓటేయాలా? మా జగన్మోహన్ రెడ్డి చెప్పిన ఏ మాట తప్పినాడని చెప్పి మేము జగన్మోహన్ రెడ్డిని దూరం పెట్టాలా? పొరపాటున మేము జగన్మోహన్ రెడ్డికి దూరం పెట్టి ఓడించామనుకో, దాని సంకేతం ఏంటి? ఎవరైనా మాట నిలబెట్టుకునే వ్యక్తికి ఓటేయకూడదనే కదా మేము భావితరాలకు ఇచ్చే మాట.
ఎవరైనా పేద ప్రజలకు చెప్పి ఆ మాట నిలబెట్టుకొని పేద ప్రజల గౌరవం నిలబెట్టే విధంగా వాళ్ళు చెప్పిన ప్రతి మాట వాళ్ళకి ఎక్కడే కానీ ఒక రూపాయి లంచం లేకుండా, మునిగి నమస్కారం పెట్టుకోకుండా వాళ్ళకి రావాల్సిన సంక్షేమం డైరెక్ట్ అకౌంట్లో వేసే విధానము, వాళ్ళకి ఏమైనా రేషన్ రావాల్సిన పెన్షన్ రావాల్సిన సగౌరవంగా వాళ్ళ ఇంటి దగ్గరికి వాళ్ళకి ఇయటము, వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వాల్సింటే వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తూ ఆ పట్టాలని మళ్ళీ గత ప్రభుత్వంలాగా మోసం చేయకోకుండా రిజిస్టర్ చేయించి ఇవ్వడము, ఇల్లు కట్టించేయటము, ఇవన్నీ చూసిన తర్వాత మా నాయకుడు మాకు చేసిన మోసమేముంది, చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకుని మాకు ఈ నాయకుడు అవసరము. గత పద్నాలుగేళ్లుగా ఏది నిలబెట్టుకోలేని చంద్రబాబు నాయుడిని మేము ఎందుకు నమ్ముతామని చెప్పి ప్రజలు మేము పోయినప్పుడు కల్లారా చెప్తున్నారు కూడా. ఇంతటి నాయకత్వం ఉన్న నాయకుని అడుగుజాడలో నడిచేటందుకు, ఇంత విశ్వసనీయత ఉన్న వ్యక్తి, ఇంత మాట నిలబెట్టుకునే ఆ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన టైంలోనే ఆయన కింద మాకు పనిచేసే అవకాశం ఆ దేవుడు ఇయటము, ఆయన పుట్టిన ఈరాలోనే మేము పుట్టి ఆయన వెనకల పనిచేసుకునే భాగ్యం మాకు కలగటము, ఇలాంటి నాయకుని కింద మేము పనిచేసేందుకు మా జన్మనే ఫలించిందిరా మాకు, ఈ నాయకుని కింద మేము పనిచేస్తున్నామని గౌరవంగా కాలర్ ఎగిరేసుకుని ఆయన చెప్పాడు. ఈ ప్రభుత్వము ఈ కార్యకర్తలను ఈ నాయకుల్ని కాలర్ ఎగిరేసుకొని పల్లెలు తిరిగే విధంగా నేను చేస్తానని చెప్పినప్పుడు మేము అంత సులభంగా నమ్మలేకపోయినాం. ఎందుకంటే ప్రభుత్వాలు ఎన్నికల ముందు ఎన్నో మాటలు చెప్తా నిలబెట్టుకోలేవు కూడా. అందులో మా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు, నవరత్నాలు రిలీజ్ చేసినప్పుడు ఇది ఆచరణ సాధ్యం కాదని అందరూ నాతో పాటు సీనియర్లు కొంతమంది నాతో వాదించేవాళ్ళు. ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ అసెంబ్లీకి పోయించిన నాయకులు నాతో వాదించినప్పుడు మీ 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 నాయకుడు మీ జగన్ రెడ్డి అనేవాళ్ళు, ఎందుకంటే నేను జగన్ సార్తో పెద్ద క్లోజ్గా ఉంటాను కాబట్టి అనేవాళ్ళు, మీ నాయకుడు చెప్తున్నట్టు ఆచరణ సాధ్యం కాదబ్బా నాతో సీనియర్లు వాదించేవాళ్ళు. అంత తక్కువగా ఆయన మాట ఈడన్నా మాట నిలబెట్టుకునే వ్యక్తి రాజశేఖర రెడ్డి సార్ కుమారుడు అని చెప్పేవాడిని. ఎస్, చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకున్నాడు. కార్యకర్తలు విద్యుత్ కాలర్ ఎగిరేసే విధంగానే మెయింటైన్ చేసినాడు. ఏదైనా ఒకటే అరా మద్య నిషేధ విషయంలో కానీ అట్లాంటి ఒకటి అరా విషయాల్లో కొద్దిగా వెనకల పడిండొచ్చు కాక నేనేం నూటికి నూరు తొంభై నూరు మార్కులు తెచ్చుకుంటామని చెప్పడంలే. తొంభై ఐదు తెచ్చామా, తొంభై ఆరు తెచ్చామా, తొంభై ఏడు తెచ్చినామా, అరవై మార్కులు వస్తే ఫస్ట్ క్లాస్ అంటారు, డెబ్బై ఐదు మార్కులు వస్తే డిస్టింక్షన్ అంటారు. అలాంటి తొంభై ఎనిమిది మార్కులు విశ్వ ప్రయత్నం చేసాము, వందకు వంద తెచ్చుకుంటే ఎందుకు ఒకటే అరా తప్పిండొచ్చు కాక వాటిని కూడా సరిదిద్దేదానికి రేపు రాబోయే ఐదేళ్లలో సరిదిద్దుకునేదానికి ప్రయత్నం చేసేటువంటి బ్రహ్మాండమైన నాయకుడి వెనకల మేము నడుస్తూ ఉన్నాం. అలాంటి నాయకత్వంలో ఖచ్చితంగా ప్రజలకు ఆయన మేలు చేశాడు. ఆయన మేలు చేయని కార్యక్రమాలు ప్రజల దగ్గరికి తీసుకెళ్తాం, ప్రజలకు తెలియజేస్తాం, ఆ ప్రజల దగ్గరికి పోయి ఓటు అడుగుతాం. ఆల్రెడీ మా నాయకుడు కట్టగట్టి పెట్టినాడు ఓట్లన్నీ. మేము చేయాల్సిందంతా ఓట్లన్నీ అంటూ పోలింగ్ బూతులకి తరలించి ఎలక్షన్ చేసుకోవటమే మినహాయింపు ఉంది, ఇంకా వేరేది ఏమీ లేదు కూడా. బ్రహ్మాండమైన క్యాడర్ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి నియోజకవర్గంలో, బ్రహ్మాండమైన నాయకత్వం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి నియోజకవర్గంలో. ప్రతి ఎంపీటీసీ, ప్రతి జెడ్పీటీసీ, ప్రతి పంచాయతీ బోర్డు ప్రెసిడెంటు, ప్రతి మున్సిపల్ కౌన్సిలరు, ప్రతి మున్సిపల్ చైర్మన్, ప్రతి ఒక్కటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని బ్రహ్మాండమైన క్యాడర్తో ఫుల్ పొటెన్షియల్తో ఊగుతున్నటువంటి మా పార్టీ నాయకత్వానికి లోపం లేదు, కార్యకర్తలకు లోపం లేదు. ఇంతటి పార్టీని ఇలాంటి పరిస్థితుల్లో నడిపించడం పెద్ద కష్టమేం కాదు మాకు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన గురుతర బాధ్యతని బాధ్యతగానే స్వీకరిస్తాను తప్ప అది ఒక పదవిలాగా అధికారంలాగా ఇప్పుడు స్వీకరించనని, సీనియర్లందరినీ, నాకంటే సీనియర్లు ఎంతోమంది ఉన్నారు, వీళ్ళందరి సలహాలు తీసుకొని వాళ్ళందరి దగ్గర వాళ్ళ సలహాలు తీసుకొని నా జూనియర్లతో దగ్గరికి పిలుచుకొని వాళ్ళు ఎలా వర్క్ చేయించుకోవాలో వాళ్ళతో వర్క్ చేయించుకొని అందరితో కూర్చొని సమన్వయపరుచుకుంటూ ఈ పార్టీ పార్టీ అన్నాక చిన్న చిన్నవి ఉంటాయి, అందరినీ కూర్చోబెట్టి వాళ్ళందరినీ కలిపి ఒక తాటి మీద నడిపించి ఈ రాబోయే ముప్పై రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి మనకు. దాదాపు ముప్పై రోజులు ఉన్నాయి, ముప్పై ముప్పై ఒక్క రోజులు ఉంది, అంతకంటే ఎక్కువ లేదు మనకు. ఈ ముప్పై రోజుల్లోనే ఇంకా బ్రహ్మాండంగా పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మక్బూల్ మందన్న గారికి అలానే శాంతమ్మక్క గారికి బ్రహ్మాండమైన మెజార్టీ తీసుకొచ్చి కదిరి నియోజకవర్గాన్ని ముచ్చటగా మూడో మారి హ్యాట్రిక్ గెలిపించుకొని ఆ జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇస్తామని ఈ పదవికి రావడానికి కారకులైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
జై జగన్.